ఆశీర్వచనంతో, మళ్ళా ఇవాళ ఇప్పుడు నేను చేసే ప్రకటనతోని కొత్త చరిత్రకు భారతదేశంలో శ్రీకారం చుడతా ఉన్నాం. తెలంగాణలో యాభై ఐదు లక్షల మంది రైతులు ఉన్నారు. ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్ farmers ఉన్నారు, యాభై ఐదు లక్షల మంది. మనకు వాడేటటువంటి ఎరువులు యూరియా ఒక పదమూడు లక్షల టన్నులు వాడతాం. డిఏపి, ఎన్పీకే అంటే దుక్కిమందు బస్తాలు పదకొండు లక్షల టన్నులు వాడతాం. ఓ లక్ష డెబ్బై వేల టన్నులేమో పొటాష్ అట్లా వాడతాం. కొంత వేరే వేరే మందులు వాడతాం, అమోనియా గిమోనియా వాడతాం, జింకు బింకు అటువంటివి. ఇవాళ నేను చెప్పేది పెద్ద చరిత్ర, దేశం దేశమే ఆగమవుతుంది, కదులుతుంది. కేసీఆర్ పుట్టినందుకు కావచ్చు మరి నాకు తెలియదు. వచ్చే వచ్చే ఈ సంవత్సరం బడ్జెట్ పెట్టినాం, ఈ నాలుగు వేల కోట్లు లాగోడు ఇటే గుంజింది, ఇది మన అప్పులకు. వచ్చే సంవత్సరం నుంచి, వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి తెలంగాణలో రైతులు వాడేటటువంటి ఇరవై నాలుగు లక్షల టన్నులు లేదా ఇరవై ఆరు లక్షల టన్నుల ఎరువులు ఏవైతుంటాయో వందకు వంద శాతం ఫ్రీగా రైతులకు సప్లై చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఇండియాలో హండ్రెడ్ పర్సెంట్ సప్లై చేస్తాం, వంద శాతం. ఈ ఇది సో రైతాంగానికి.